హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి పన్నెండవ పీఆర్సీపై గుడ్ న్యూస్ అయితే రానుందండి. అదేవిధంగా క్యాబినెట్ భేటీ కూడా డేట్ అయితే ఫిక్స్ అయింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈ నెల జూలై రెగ్యులర్ బిల్లు డిఏ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతంతో కలిపి వేసుకునే ఆప్షన్ అయితే ఈ నెల పదహైదు తర్వాత ఎనేబుల్ అయితే చేయడం జరుగుతుందండి. జనవరి రెండు వేల ఇరవై రెండులో పదకొండవ పీఆర్సీ బిల్లులో మినహాయించిన పీఎఫ్ ఏపీజీఎల్ఐ ఉద్యోగుల సేవింగ్ అకౌంట్కి జమ కాలేదు. దాని సంగతి అయితే చూడాలి. ఆ జమ లేకుండా రిటైర్డ్ అవుతున్నారండి చాలామంది. ఇక ఏపీజీఎల్ఐ ఆన్లైన్ కష్టాలు కూడా ఇంకా వీడలేదు. క్లెయిమ్ అమౌంట్స్ తప్పు వస్తున్నాయని వేలాది క్లెయిమ్స్ అయితే ఆగిపోయాయి. ఇక జూలై ముప్పై ఒకటి లోపల ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించిన ఎంప్లాయీస్కు అందరూ కూడా ఈ ఫైలింగ్ చేయించుకోవాలి. ఇది ఎంప్లాయీస్ బాధ్యతే కానీ డీడీఓలది కాదండి. ఖచ్చితంగా అందరూ కూడా చేయించుకోవాలి. ఇక డిఏపిఆర్సి బకాయిలు వంటి ఆర్థిక పరమైనటువంటి డిమాండ్లపై సాధ్యాసాధ్యాలు ఉద్యోగ సంఘాలతో చర్చలతో శుభవార్త అయితే రానుందండి. ఎందుకంటే జూన్ ముప్పై లోపు జరగవలసిన మీటింగ్ అయితే డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. ఈ యొక్క క్యాబినెట్ భేటీ అనేది ఈ నెల పదహారవ తేదీ అయితే జరగనుంది. సీఎం ముఖ్య సీఎం చంద్రబాబు గారు ముఖ్య అతిథిగా అయితే ఈ క్యాబినెట్ భేటీలో అయితే పాల్గొనబోతున్నారు. ఇక పన్నెండవ పిఆర్సీకి సంబంధించి కమి కమిటీ వేస్తారా లేకపోతే నేరుగా పిఆర్సీ ఫిట్మెంట్ ప్రకటిస్తారా అనేది అయితే వేచి చూడాలి. ముఖ్యంగా ఈ పదహారు తేదీన క్యాబినెట్ భేటీ కానుందండి. ప్రభుత్వం అమలు చేసే పథకాలు, ఎన్నికల హామీలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై అదేవిధంగా మంత్రివర్గం చర్చించనుంది. అలాగే vote on account budget ordinance కూడా ఆమోదంపై చర్చించనున్నట్లు సమాచారం అండి. ఖచ్చితంగా ఈ క్యాబినెట్ భేటీలో బకాయిలకు సంబంధించి పన్నెండవ పిఆర్సీకి సంబంధించి గుడ్ న్యూస్ అయితే రానున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ పన్నెండవ పిఆర్సీ కనుక ఆలస్యం అయితే ఐఆర్కు సంబంధించి ప్రకటన అయితే ఉండబోతున్నట్టు అందరూ కూడా ఆశిస్తున్నారు. Thank you for watching.